కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో గురువారం వంగవీటి మోహనరంగ వర్ధంతి కార్యక్రమం జరిగింది. పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని రంగా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పార్టీ జిల్లా మాజీ అధ్యక్షులు లింగంశెట్టి ఈశ్వరరావు, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు జవహర్ బాబు మాట్లాడారు.
వంగవీటి మోహన్ రంగా గారు జోహార్, వంగవీటి మోహన్ రంగా గారు జోహార్, వంగవీటి మోహన్ రంగా గారు జోహార్, వంగవీటి మోహన్
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, అమర్ రహే వంగవీటి మోహన్ రంగా గారు.
జోహార్, వంగవీటి మోహన్ రంగా గారు జోహార్, వంగవీటి మోహన్ రంగా గారు జోహార్, వంగవీటి మోహన్ రంగా గారు జోహార్.
మోహన్ రంగా గారి 36వ వర్ధంతిని జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యాన Guntur కాంగ్రెస్ ఆఫీసులో జరుపుకుంటున్నాం. నాకు అత్యంత సన్నిహితుడు, ఆప్తుడు. అనేక విషయాల్లో నా సూచనలు కానీ సలహాలు సంప్రదింపులు చేస్తూ ఉండేవాళ్ళం. అవి అన్ని రకాలుగా ఆయనకి సహాయ సహకారాలు అందించడం జరిగింది. వారు పేద వర్గాలకి అండగా ఉండి వారికి ఉన్న ఇబ్బందుల సమస్యల్ని పరిష్కారం చేస్తూ అనేక రకాలుగా పేదల పెన్నిధిగా పేరుగాంచిన వ్యక్తి. అంటే విద్యార్థులకు కానీ లేదా యువజనులకు కానీ నిరుద్యోగ సమస్యల పరిష్కారం చేయడం కూడా వారు ఎంతగానో కృషి చేసి తను నమ్ముకున్న వారందరికీ వ్యాపార ఉద్యోగ వాణిజ్యాలు ఏర్పాటు చేయించి ఆ విధంగా ఆర్థిక పరిస్థితి చక్కదిద్దిన వ్యక్తి.
మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు, బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదలకి ఇళ్ల పట్టాల కోసం తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా హత్యగావించబడ్డ స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 36వ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ తరపున మరియు యూత్ కాంగ్రెస్ కమిటీ తరపున వారికి ఘనమైన నివాళులు ఈరోజు కాంగ్రెస్ కార్యాలయంలో అర్పించుకుంటూ, మరి ఈ సందర్భంగా వారిలాగా నీతిగా, నిజాయితీగా, నిస్వార్థంగా సమస్య ఏదైనా కానీ దానికోసం ఎవరికి భయపడకుండా పోరాటం చేసి ప్రజల పక్షాన నిలబడే విధంగా భవిష్యత్తులో వారి జీవితాన్ని, వారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా కాంగ్రెస్ పార్టీగా మేము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలు ఈశ్వరరావు గారికి కృతజ్ఞతలు.